ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు పిఎం కిసాన్ సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. సో ఆ రోజే అకౌంట్లో 7,000 అంటూ లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు. ఇది ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధికి సంబంధించి మనకు 20 విడతకు సంబంధించి 2,000 రూపాయలకు సంబంధించి రైతులు నెల రోజులుగా ఎదురు చూస్తున్నారు. అయితే పిఎం మోడీ ఆగస్టు 2న వారణాసి పర్యటన సందర్భంగా నిధులు విడుదల చేసే అవకాశం ఉందంటూ కూడా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు 17వ విడత డబ్బులు కూడా వారణాసి పర్యటన సందర్భంగా రిలీజ్ చేశారని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 రూపాయలతో పాటు ఏపీ ప్రభుత్వం అందజేయనున్నటువంటి 5,000 కలిపి 7,000 రూపాయలు అయితే ఆ రోజే రిలీజ్ చేయనున్నట్లు సమాచారం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వారికైతే ఈ పిఎం కిసాన్ డబ్బులు సంబంధించి 2,000 రూపాయలు అయితే అమౌంట్ అయితే రాదు. సో ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో వాళ్ళకు మాత్రమే అకౌంట్లో 2,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మనకు ఇక్కడ అప్డేట్ చూసుకుంటే కంప్లీట్గా ఆగస్టు 2, 3 తేదీల్లో అన్నదాత సుఖీభవ అచ్చెన్న అంటూ చూసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ పథకం అమలుపై మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పిఎం కిసాన్ 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. అదే రోజున ఈ పథకం కింద ఆగస్టు 2, 3 తేదీలో రైతుల అకౌంట్లలో 7,000 రూపాయలు కేంద్రం ఇచ్చేటటువంటి 2,000తో కలిపి 7,000 జమ చేస్తామని తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. కాకినాడ, అన్నవరం అలాగే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన మాట్లాడారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఆగస్టు 15న ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. జగన్ ప్రభుత్వం నిలిపేసిన వితంతు పింఛన్లను ఆగస్టు 1న పంపిణీ చేస్తామని కూడా వెల్లడించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 2,000 రూపాయలతో కలిసి అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, సో మొత్తంగా ఏపీ ప్రజలకు 7,000 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తామంటూ కూడా సో లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో ఆ రైతుల ఖాతాలోనే 2,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా చేయించుకోకపోతే చేయించుకోండి. Account mobile number link up, Aadhaar card link, అలాగే మీకు సంబంధించిన అన్ని అప్డేట్ ఉంటేనే మీకు 2,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్. ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.